Hello friends, welcome back to my channel. Movie అయిపోగానే కోళ్ళ పందాలు జరుగుతున్నాయని వచ్చాం ఫ్రెండ్స్. సో లాస్ట్ ఇయర్ కూడా చంద్ర సార్ పోయి వచ్చారు, వీడియో కూడా తీశారు. బట్ యూట్యూబ్ రిస్ట్రిక్షన్ ప్రకారం మనం అయితే పోస్ట్ చేయకూడదు, అందుకోసం చేయలేదు. సో ఇప్పుడు కూడా ఎందుకు పెడుతున్నానంటే అవి ఆడుతున్నట్టయితే మనమేం చూపిస్తలేదు, జస్ట్ ఈ ఏరియాకి వచ్చామని మాత్రమే చెప్తున్నాను అనమాట. నేను కూడా ఫస్ట్ టైం అనమాట రావడం, అందుకోసం ఎక్సైట్మెంట్గా ఉందన్నమాట చాలా.
హలో ఫ్రెండ్స్, రామవరప్పాడు కోళ్ళ పందాలకు వచ్చాము. లేట్ అయిపోయింది, పందాలు ఆపేశారు. మళ్ళీ రేపు 7 o'clock రమ్మంటున్నారు.
ఇక చేంజ్ ఉందా మీ దగ్గర జేబులో? కొద్దిగా లాస్ట్ అది వచ్చేది ఏం చేస్తాం?
యాక్చువల్ అయితే కోళ్ళ పందాలు అయితే పెట్టకూడదు ఫ్రెండ్స్, పెడితే ఛానల్ పోవడము లేకపోతే వీడియో పోవడం జరిగింది. జస్ట్ ఈ ఏరియాకి వచ్చామని అయితే చెప్తున్నాను. టైం అయిపోయినట్టుంది, వెళ్ళిపోమంటున్నారు అందరినీ.
వెళ్ళిపోతుంది కొట్టడానికి.
చంద్ర సార్ పట్టుకున్నారు కోడిని.
ఈ టైంలో కోళ్ళు ఆడవు, పడుకుంటాయి ఈ టైంలో. ఎక్కువగా ఉండవు.
పట్టుకో గౌతమ్, రే పట్టుకోరా.
ఈ తెల్ల కోడి ఫ్రెండ్స్, మేము మా ఇంట్లో కోడి పెంచుకున్నప్పుడు మాది తెల్ల కోడి అనమాట.
కోళ్ళ పందాలు అయితే ఏం జరగడం లేదు ఫ్రెండ్స్, టైం అయిపోయింది, అందరిని వెళ్ళిపోమని మైక్లో చెప్తున్నారు.
6 మంత్స్ సాకినాం, సేమ్ అంతే ఉందన్నమాట.
జస్ట్ ఇలా కోళ్ళు ఉంటే చూస్తున్నాం అనమాట.
ఈ కోడిని చూడగానే మేము సాదుకున్న కోడి గుర్తొచ్చిందనమాట. అరే మా కోడి కూడా ఇట్లనే ఉందే కదా, అంత తెల్లగా ఎంత పొడవు ఎంత లావుగా ఉండేది కదా అనిపించింది అనమాట. ఈ కోడి చూడగానే సడన్గా మా కోడి గుర్తొచ్చిందనమాట. సో షార్ట్లలో అప్పుడప్పుడు పెట్టాను సార్, 3 years back. అప్పుడు షార్ట్లు కూడా చేశాను అనమాట కోడి మీద.
ఇంట్లో కోడిని పెంచుకున్నప్పుడు కూడా బాగా ఎత్తుకున్నాడు వీడు. ఇప్పుడు ఈ కోడిని పట్టుకోవడానికి భయపడుతున్నాడు వీడు. కట్టేస్తున్నారు ఎందుకో.
ఇంకొక హాఫ్ అన్ అవర్ ముందు వచ్చింటే బాగుంటుండే.
క్లోజ్ అయిపోయింది కదండి, ఇంక వెళ్దామని వెళ్తున్నాము. అక్కడ గుంపులు గుంపులుగా జనాలు ఉంటున్నారు. అదేంటంటే పేకాట అనమాట. చిన్న చిన్నరాళ్ళు పెద్దరాళ్ళు అని ఏదో ఆడుతున్నారండి. <laughs> చంద్ర సార్ ఆడారు. ఫస్ట్ 100 రూపాయలు పెట్టారు, పోయినాయి. మళ్ళీ 100 పెట్టారు, 100 వచ్చినాయి. మళ్ళీ వచ్చినాయి కదా, మళ్ళీ పెడితే మళ్ళీ 100 పోయినాయి. అట్లా టోటల్గా 200 రూపాయలు షికాకు అయిపోయినాయి అనమాట.
ఎంత చూసి ఫ్రెండ్స్, అంత నల్లరేగడి మట్టి భలే ఉంది అసలు. చెట్లకైతే భలే ఉంటుంది. ఇట్లా పొలాలలో పెట్టారు అనమాట. ఎగ్జిబిషన్ దాకా కూడా పెట్టారు పిల్లలు ఆడుకునేందుకు. మేమైతే లేట్గా వచ్చాం కాబట్టి మిస్ అయిపోయాము. నేను ఫస్ట్ టైం రావడం, కోళ్ళ పందాలకు రావడం. బట్ వీడియో తీసినా కానీ పెట్టనులేండి, ఎందుకంటే మనకు యూట్యూబ్ పరంగా ప్రాబ్లం వస్తుంది. వీడియో పోవటము లేకపోతే ఛానల్ పోవడం జరుగుద్ది. అందుకోసం తీసినా కానీ పెట్టను. నిన్ను కాంట పిల్లలు ఆడుకోవడానికి కూడా బాగా పెట్టారు. లేడీస్ ఉంటారో ఉండరో అనుకున్నా, ఈ టైంలో లేడీస్ కూడా బాగానే ఉన్నారు.
11ంటికి వస్తాను.
మేము ఉంటుంది అనుకుని వచ్చినాం, అప్పుడే క్లోజ్ అయిపోయింది.
అవునా, ఇప్పుడు వచ్చారా ఏంది?
ఇప్పుడు నైట్ అయితే ఉంటుందిలే అనుకుని వచ్చినాం.
7ంటికి 8ంటికి, ఇవాళ 9ంటి దాకా ఉంచాడు.
ఎన్ని రోజులు అయింది?
నిన్న 7ంటికి.
అయిందా?
పోలీసులు 9 వరకు పర్మిషన్ ఇచ్చారంట. 9ంటికి క్లోజ్ అయిపోయింది అలా ఇక్కడ.
సరిపోయిందా?
పట్టుకో గౌతమ్, కింద పడకుండా పట్టుకో, చెప్తున్నా, నిండుగుంది.
ఎన్ని మంది వెళ్తారు?
అయ్యా, ఎండింగ్ వరకు ఉంటే గ్రేటే.